ఈ కథ పేరు స్వప్న వృత్తాంతం. ఒక మహారాజు మహా తిక్క మనిషి. ఆయన తరచుగా ఎవరినో ఒకరిని ఏదో ఒక అసాధ్యమైనది అడిగి వారు దాన్ని సాధించలేకపోతే కారాగృహంలో పెట్టిస్తూ ఉండేవాడు. ఒకసారి రాణిగారు పుట్టినరోజు దగ్గరలో ఉందనంగా రాజు ఒక స్వర్ణకారుణ్ణి పిలిపించి, నాకు కలలో నెమలికన్ను లాంటి రత్నహారం కనిపించింది, అలాంటి హారం పది రోజుల్లోగా చేసి పట్టుకురా అన్నాడు. స్వర్ణకారుడు అహోరాత్రులు శ్రమపడి రంగురంగుల వజ్రాలతో అతి అందమైన హారం తయారు చేసి తీసుకొని వచ్చాడు. రాజు దాన్ని చూసి, నేను కల్లో చూసిన హారం ఇలా లేనే లేదు అని స్వర్ణకారుణ్ణి కారాగృహానికి పంపేశాడు. తర్వాత స్వర్ణకారుడి కొడుకు పదమూడేళ్ల వాడు రాజును చూసి తాను ఆ రత్నాల హారం చేయగలనని హామీ ఇచ్చి బంగారము రత్నాలు కొనడానికి సొమ్ము తీసుకొని ఫలానా రోజుకి అది ఇస్తానని చెప్పి వెళ్ళాడు. అయితే వాడు తాను పెట్టిన గడువు కాక మర్నాడొచ్చి నాకు బహుమానం ఇప్పించండి మహారాజా అని అడిగాడు. హారం ఎక్కడా అని రాజు అడగ్గా, నిన్న నాకు తమరు కల్లో కనిపించి హారం పుచ్చుకొని అది ఎంతో బాగుందని మెచ్చుకున్నారు కదా అన్నాడు స్వర్ణకారుడి కొడుకు. రాజు అప్పుడు తన తప్పు తెలుసుకొని స్వర్ణకారుణ్ణి చెర నుంచి విడిపించాడు.